ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుగు కంటెంట్కి సంబంధించి 3వ తరగతి నుంచి 10వ తరగతిలో అన్ని పాఠ్య గ్రంథాలలోని ప్రకృతి వికృతులను ఈ వీడియో ఒక్క వీడియోలో మనము అన్ని పాఠ్యాంశాలలో ప్రకృతి వికృతులను నేర్చుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో డిఎస్సి, ప్రస్తుతం డిఎస్సి రాస్తున్న అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి ఫ్రెండ్స్ తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రకృతి వికృతులు. అసలు ప్రకృతి వికృతి అంటే ఏంటంటే, ప్రతి భాష కొన్ని పదాలను అప్పు తెచ్చుకుంటుంది, అరువు తెచ్చుకుంటుంది. ఆ విధంగానే తెలుగు భాష కూడా కొన్ని పదాలను అరువు తెచ్చుకున్నది. సంస్కృత భాష నుండి తెలుగు భాషలోనికి ఎక్కువ పదాలు వచ్చి చేరాయి. అలా చేరిన పదాలు రూపంలో మార్పు లేకుండా అవసరమైన చోట తెలుగు ప్రత్యయం మాత్రమే చేరితే అటువంటి పదాలను తత్సమాలు అంటారు. వర్ణాగమ, వర్ణ వ్యత్యయ, వర్ణాదేశ, వర్ణ లోపాలు వలన మారిన పదాలను తద్భవాలు అంటారు. దీనిలో తత్సమాలను ప్రకృతులు అంటారు, తద్భవాలను వికృతులు అంటారు. సంస్కృత ప్రాకృత తుల్యం బగు భాష తత్సమం. ఈ తత్సమాలనే ప్రకృతులు అంటారు. సంస్కృత ప్రాకృత భవం బగు భాష తద్భవం. ఈ తద్భవాలనే వికృతులు అంటారు. ఉదాహరణ చూసినట్లయితే మనం సంస్కృత భాషలో నుంచి విద్య అనే పదాన్ని తీసుకున్నట్లయితే దాన్ని తత్సమంలో విద్య అంటాము, తద్భవంలో విద్యే అంటాము. సంస్కృతంలో నుంచి ఆకాశ అనే పదాన్ని చూసినట్లయితే తత్సమంలో ఆకాశం అంటాము, తద్భవంలో ఆకాశం అంటాము. ఈ విధంగా ఉంటాయి ప్రకృతి వికృతులు. ప్రకృతిని తత్సమం అంటారు, వికృతిని తద్భవము అంటారు. ప్రకృతులు వికృతులుగా మారేటప్పుడు కొన్ని అక్షరాలు లోపించడం, కొన్ని అక్షరాలు కొత్తగా వచ్చి చేరడం, దీన్నే ఆగమం అంటాము. అలాగే ముందు అక్షరాలు వెనుకకి, వెనుక అక్షరం ముందుకి రావడం, దీన్ని వర్ణ వ్యత్యయం అంటాం. ఒక అక్షరం బదులు వేరొక అక్షరం రావడం జరుగుతుంది, దీన్ని ఆదేశం అంటాము. ఇవి ప్రకృతులు వికృతులుగా మారేటప్పుడు జరుగుతూ ఉంటుంది. మహాప్రాణాక్షరాలు అంటే మనం ఒత్తు ఖ, ఘ, ఝ, థ, ఫ ఇలా బదులు అల్ప ప్రాణాక్షరాలు అంటే క, గ, చ ఇలా వస్తూ ఉంటాయి. ఉదాహరణ చూసినట్లయితే ఛాయ, అది ప్రకృతి పదము, వికృతి పదము ఛాయ. ఇది అల్ప ప్రాణాక్షరాలు. మహాప్రాణాక్షరాలు అయితే మనకి కింద గీత ఉంటుంది చూడండి, ఒత్తు ఛ అంటాము. అలా ఛాయ, ఛాయ. అదేవిధంగా కథ, ఇది ప్రకృతి పదమైతే కథ ఇది వికృతి పదము. అదేవిధంగా సుఖం అనేది ప్రకృతి పదమైతే సుఖం లేదా సుఖం అని కూడా అంటారు. ఇలా ఉంటాయి ప్రకృతి వికృతుల్లో. మహాప్రాణాక్షరాలు వచ్చినప్పుడు వాటికి బదులుగా అల్ప ప్రాణాక్షరాలు వస్తూ ఉంటాయి. తర్వాత స శాలకు బదులుగా స అనే అక్షరం వస్తూ ఉంది. స శాలకు బదులుగా స అనే అక్షరం రావడం. ఉదాహరణ చూసినట్లయితే ఆశ, దానికి మనము జవాబు ఆశ. ఆశ అనేది వికృతి పదము. అదేవిధంగా భాష ప్రకృతి పదమైతే భాష అనేది వికృతి పదము. తర్వాత యాకి బదులుగా జా రావడం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానైతే మీరు ఇవన్నీ కూడా ఒక్కసారిగా విన్నట్లయితే ప్రకృతి వికృతులు మీరు బట్టి పట్టవలసిన అవసరం లేకుండానే ఈ చిన్న మార్పులతో మీరు ప్రకృతి వికృతులను సులువుగా నేర్చుకోవచ్చని చెప్తూ ఉన్నాను. యాకి బదులుగా జా రావడం. యముడు అని మనకు ప్రకృతి పదం వచ్చిందనుకోండి, దానికి సమాధానం వికృతి పదం మనము జముడు అని రాస్తాం. చాలా సులువుగా నేర్చుకోవచ్చు. అదేవిధంగా యత్నం అనేది ప్రకృతి పదం అయితే జతనం, యాత్ర ప్రకృతి పదం అయితే జాతర, ఇలా రాసుకోవచ్చు. ఇంకొకటి ఉంది, అది సంయుక్తాక్షరాలను విడిగా రాయడం. సంయుక్తాక్షరాలు అంటే ఉదాహరణ చంద్రుడు అని వచ్చిందనుకోండి, మనం వికృతి పదం ఎలా రాయొచ్చు? చందరుడు, చంద్రుడు, చందరుడు. అదేవిధంగా రత్నం అనేది సంయుక్తాక్షరం. ఒక హల్లు కింద వేరొక హల్లు ఒత్తుగా వచ్చి చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటాం. కాబట్టి రత్నం తా కింద నా ఒత్తు వచ్చింది. ఇప్పుడు మనకి దీనికి వికృతి పదం ఎలా రాయొచ్చు అంటే రతనం. అర్థమైంది కదా సులువుగా. అదేవిధంగా చూడండి ఇంకొకటి, సంయుక్తాక్షరాలకు బదులు ద్విత్వాక్షరాలు రావడం. ద్విత్వాక్షరాలు అంటే ఒక హల్లు క్రింద అదే హల్లు ఒత్తుగా వచ్చి చేరితే దానిని ద్విత్వాక్షరము అంటాము. ఉదాహరణ చూడండి, భక్తి అని వచ్చింది అనుకోండి సంయుక్తాక్షరం, దానికి సమాధానం వికృతి పదం మనం భక్తి అని రాయొచ్చు. అదేవిధంగా పుణ్యం అని సంయుక్తాక్షరం వచ్చింది అనుకోండి, పుణ్యం, నే కింద నా ఒత్తు పుణ్యం. ఇలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, మనము బట్టి పట్టాల్సిన అవసరం లేకుండా ఈ చిన్న మార్పులతో మనము ప్రకృతి వికృతులను నేర్చుకోవచ్చు. మీకోసం కొన్ని ప్రకృతి వికృతులు: అంబ, అమ్మ, ఆకాశం, ఆకాశం, ఆశ్చర్యం, అచ్చెరువు, ఆహారం, ఓగిరం, ఉత్తరీయం, ఉత్తరిగం, కథ, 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 రెండు రకాలుగా కథ, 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 కవి, కయి, కాలం, కారు, కార్యం, కర్జ్యం, కుమారుడు, కొమరుడు, త్యాగం, త్యాగం, దిశ, దశ, దీపం దివ్వె, దోషం దోసం, ధర్మము దమ్మం, పుణ్యము పుణ్యం, పుస్తకము పొత్తం, భక్తి బత్తి భగితి, సంతోషం సంతసం, గర్భం కడుపు, అగ్ని అగ్గి, హృదయం యద ఎడద, సింహం సింగం, పక్షి పక్కి, గుణము గొనము, గృహము గీము, చంద్రుడు చందురుడు, జట జడ, గర్వం గరువము, గౌరవం గారవము, పక్షము పక్క, నిజము నిక్కము, బ్రహ్మ బమ్మ బొమ్మ, శయ్య సెజ్జ, బృంగారం బంగారం, సుఖం సుఖం సుగం, ఘటము కడవ, కార్యం కర్జం, పుష్పాలు పువ్వులు, శాస్త్రం చట్టం, చిత్రం చిత్తరువు, ప్రాణం పానం, ప్రతిజ్ఞ ప్రతిన, భాష బాస, కీర్తి కీరితి, ద్వీపము దీవి దిబ్బ, దుఃఖము దూకలి, అంకం అక్కు, అక్షరం అక్కరం, అంగారం ఇంగళము, అంగుళీయకం ఉంగరం, అపూర్వం అపురూపం, ఆజ్ఞ ఆన, ఈర్ష్య ఈసు, గుణము గొనము, దృష్టి దిష్టి, పృథివి పుడమి, భాగ్యము భాగ్యము. ఒక్కొక్కసారి గే కింద గావత్తు కూడా ఇవ్వరు. భాగ్యము భాగ్యము అనొచ్చు, లేకపోతే భాగ్యము అని కూడా అనొచ్చు. మతి మది, మృదువు మెదువు, మేఘం మొగులు, మౌక్తికము ముత్యము ముత్యము ముత్యం, రథం అరథం, రాజు రాయలు, రాట్టు రేడు, విధము వితము, వృధా విత, శక్తి సత్తి లేదా సత్తువ అని కూడా అనొచ్చు. శక్తి సత్తి సత్తువ, సముద్రం సంద్రం, స్తంభం కంబము, హంస అంచ, ఆర్యుడు అయ్య, ఆసక్తి ఆసక్తి, ఉపాధ్యాయుడు వజ్జ, కష్టం కస్తి, కవిత కైత కయిత, కావ్యం కబ్బం, కులం కొలం, గుహ గొబ, ఛాయ ఛాయ, జ్యోతి జ్యోతి, నిద్ర నిదుర నిద్దుర, నిత్యము నిచ్చెలు నిత్తిము, పక్షం పక్క, పుణ్యం పుణ్యం, పుత్రుడు బొట్టెడు, పుష్పం పువ్వు, బంధువు బందుగు, భిక్ష బిచ్చం, యాత్ర జాతర, లక్ష్మి లచ్చి, లేఖ లేక, రత్నం రతనం, రాశి రాశి, రాజ్ఞి రాణి, వాటిక వాడ, విజ్ఞానం విజ్ఞానం, విద్య విద్యే విద్య, శ్రీ సిరి, స్వామి సామి, గృధ్రము గద్ద, ఫలము పండు, కృష్ణుడు కన్నడు కన్నయ్య, స్త్రీ ఇంతి, భోజనము బోనం, శబ్దం సద్దు, మూర్ఖులు మొరకులు, న్యాయము నాయము, నిమిషం నిముసం, మత్స్యము మత్స్యము, సంధ్య సందే, రాత్రి రాతిరి, నిశ నిస, యత్నము జతనము, యముడు జముడు, ప్రజ పజ, భూమి భువి, త్రిలింగ తెలుగు, తీరం దరి, రూపం రూపు, రోషం రోసం, స్నేహం నెయ్యం, అటవి అడవి, పశువు పసరం, అద్భుతం అబ్బురం, పట్టణం పట్టం, సాక్షి సాకిరి, పేటిక పెట్టె, ముహూర్తము మూర్తము, వంశము వంగడము, బ్రాహ్మణుడు బాపడు, ఉపరి ఉప్పరము, సూక్తి శుద్ధి, ముఖము మొగము మోము, ఆశ ఆస, శంక జంకు, శృంగారం సింగారం, గర్భం కడుపు, నీరము నీరు, మృగము మెకము, సత్యము సత్తు సత్తెము, స్వం సొమ్ము, స్నానము తానము, క్రూరుడు కూళ్ళ, ప్రాంతము, పొంత, పురము, ప్రోలు, వృద్ధుడు, పెద్ద, సంజ్ఞ, సైగ, శబ్దము, సద్దు, పద్యము, పద్దెము, దృఢ, దిటము, దక్షిణము, దక్కినము, ప్రేమ, పేర్మి, ప్రేముడి, బిడాల, పిల్లి, స్వతంత్రము, సొంతము, విజ్ఞాపనం, విన్నపము. ఫ్రెండ్స్, మూడవ తరగతి నుంచి 10వ తరగతి వరకు అన్ని పాఠ్యాంశాలలోని ప్రకృతి వికృతులు ఇప్పుడు మనం నేర్చుకున్నాము. ఫ్రెండ్స్, ఇవే కాక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా ఛానల్లో మీకు అలంకారాలు, అదేవిధంగా ఛందస్సు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, నా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.